హలో అండి అందరికీ. ఒక రైతన్న తను వడ్ల గింజల్ని పొలంలో వేసిన దగ్గర నుంచి పొలం పంట చేతికి వచ్చేంత వరకు, అంటే మళ్ళీ ఆ వడ్ల గింజలు ఏవైతే చల్లారో ఆ వడ్ల గింజలన్నీ కూడా మంచిగా అయిపోయి మళ్ళా తన చేతికి పంట అందేంత వరకు ఎంత కష్టపడతారో మీ కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తాను రండి. ఇదైతే మా పొలందేనండి. మా ఊర్లో మా పొలంలో ఎలా చేస్తున్నారు అనేది ఒక వీడియో తీసేసి అయితే మీకు చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే వారు వడ్లు జల్లేసుకుంటారు. వాళ్ళు బాగా పొలాన్ని దున్నేసుకొని ఇంకా వడ్లకైతే వాటరు సప్లిమెంట్ అన్నీ బాగా అందినట్లయితే వరి అయితే బాగా ఎదుగుతుంది. ఇలా మనకి వరి అంతా కూడా పంట అంతా కూడా మన చేతికి రావడానికి అయితే ఎగ్జాక్ట్గా వన్ ట్వంటీ డేస్ పడుతుందంట మనం విత్తనాలు జల్లిన దగ్గర నుంచి. ఇంకా ఇలా చూడండి, పండిపోయినట్టుగా కనిపిస్తుంది కదా, కొంచెం ఎల్లోయిష్ కలర్లోకి వచ్చేసరికి ఇంకా పంట అయితే కోతకు వచ్చేసింది అని అంటారనమాట. ఇలా కోతకు వచ్చినప్పుడు ప్రస్తుత కాలంలో అయితే ఈ మిషన్స్ ఉన్నాయి, కానీ పాతకాలంలో అయితే ఇది కూడా కోత అంటే చేత్తోనే కోయించేవారు, కొడవలు తీసుకొని. ఇలా కొడవలు తీసుకొని ఇంకా కొయ్యించేటప్పుడు అదైతే ఇంకా చాలా ప్రాసెస్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ మిషన్ వల్ల చూడండి, ఈ మిషన్ ఏం చేస్తుంది అంటే మనకి కోత కోసేటప్పుడే మనకి వడ్లు అలాగే వరి గడ్డి కూడా సపరేట్ అయిపోతుంది. మీరు చూసినట్లయితే వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది. ఇలా అయిపోయిన తర్వాత ఇంకా ఆ వడ్లు ఏవైతే వరి గడ్డి నుంచి సపరేట్ అయ్యాయో వాటినైతే ఇలాగా ఆ మొత్తం పొలం అంతా కోసేసిన తర్వాత ఇలా ట్రాక్టర్లోకి ఆ వడ్ల గింజలు అయితే ఇలా ట్రాన్స్ఫర్ చేసేస్తుంది అనమాట. అయితే ఈ మిషన్కి మనం ఈ మిషన్ని బుక్ చేసుకోవాలన్నమాట. అంటే మన పొలంకి రమ్మని చెప్పేసి మనం వాళ్ళని అడిగితే వాళ్ళు మన పొలానికి దారి ఉన్నప్పుడు మాత్రమే మన పొలం దగ్గరికి వస్తారనమాట. అంటే ముందు పొలం నుంచి మన పొలంలోకి దారి ఉండాలి. ఇలా ముందు పొలాలన్నీ అయిన తర్వాతనే మన పొలంకి వస్తుందన్నమాట. అయితే ఈ వడ్ల గింజలు ఇలా మనకి ట్రాక్టర్లో వేసినంత వరకు చివరి ఆఖరి గింజ వరకు కూడా వాళ్ళు ఛార్జ్ చేస్తారనమాట. ఈ మిషన్కి ఎలా ఛార్జ్ చేస్తారు అంటే నిమిషానికి యాభై రూపాయలు ఛార్జ్ చేస్తారండి. అంటే సుమారుగా గంటకి మూడు వేల రూపాయల వరకు అవుతుందన్నమాట. అలా గంటలో అయిపోతే ఆ మూడు వేలతో తేలిపోతుంది. గంట కన్నా ఇంకా ఎక్కువ టైం పడితే ఇంకా ఆ గంట మీద ఎన్ని నిమిషాలు అయితే అయ్యిందో అన్ని నిమిషాలకి కూడా డబ్బులు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. కాకపోతే తేలిగ్గానే ఒక్క రోజులోనే పని అయిపోతుందన్నమాట. మామూలుగా అయితే వరిని కోసి మనుషులను పిలుచుకొని కోసేసి ఇంకా మోపులు పెట్టేసి మళ్ళీ దాని నుంచి వడ్ల గింజల్ని సపరేట్ చేసేసి ఈ ప్రాసెస్ అంతా ఉంటుంది కదా. ఈ ప్రాసెస్ అంతా ఏమీ మనుషుల్ని పెట్టకుండా ఈ మిషన్ ఒక్కటే చేసేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి రైతన్నలు అయితే ఇప్పుడు ఈ మిషన్ కోసం పంట అనేది చేతికి వచ్చే టైంకి ఈ మిషన్ కోసం ఇంక ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఈ మిషన్ని తమ పొలంలోనికి తీసుకెళ్ళడానికి కూడా ఎంతో కష్టపడాల్సి ఉంటుంది. ఎన్నో రాజకీయాలు ఉంటూ ఉంటాయి అన్నమాట. అందరికీ అందరూ నచ్చుతారని ఉండదు కదండి. ఒకవేళ ఏ చిన్న విషయంలో ఏ డిస్టర్బెన్సెస్ వచ్చినా కూడా వేరే వాళ్ళ పొలంలో నుంచి మన పొలానికి అయితే దారి ఇవ్వరు. ఇలాంటివన్నీ ఫేస్ చేయాల్సి ఉంటుంది ఒక రైతన్న. మనకి ఆ రైతన్న పండించే పంట విలువ తెలియదు, ఆ అన్నం విలువ తెలియదు. అందుకోసమని చెప్పేసి ఈ వీడియో అయితే ఇలా పెడుతున్నాను. సో ఇంకా వడ్లను అయితే ఇలా ట్రాక్టర్లోంచి తీసుకొని వెళ్ళిపోయి మనం ఏ ప్లేస్లో అయితే చూపిస్తామో ఆ ప్లేస్లో అయితే ఆ వడ్ల గింజలను వంపేస్తారనమాట. ఇలా పరదాలు పరిచేసి ఇంకా వడ్ల గింజల్ని ఆరబెడతారు. ఇలా బాగా ఆరితేనే పంట పొలంలో పండిన పంటకి మంచి రేట్ వస్తుందన్నమాట. తడిగా ఉంటే పాడైపోతాయని చెప్పేసి రేటు తక్కువ ఇస్తుంది మన ప్రభుత్వం. ఇంకా బాగా ఎండిపోయిన తర్వాత ఇలా సంచుల్లోకి ఎత్తేసి ఇంకా అమ్మేస్తారనమాట. అమ్మినప్పుడు కూడా కాటా వేస్తారు. కాటా వేసినప్పుడు కూడా ముందు చెక్ చేస్తారు, తడిగా ఉన్నాయా పొడిగా బాగానే ఆరాయా లేవా అని చెప్పేసి. ఇంత కష్టం ఉంటుంది ఒక రైతన్న మనం తినే ఒక అన్నం మెతుకుని మన నోటి దాకా చేర్చడానికి ఒక రైతన్న ఇంత కష్టపడతాడనమాట. నిజంగా ఒక రైతుకి కోడలుగా వెళ్ళడం వల్లే నాకు ఇవన్నీ తెలిసాయి. మాకైతే ముందు ఈ దీని గురించి ఏమీ తెలీదు. సో ఇదన్నమాట. ఇలా మనకి వరి నుంచి ఈ వడ్ల గింజలు అయితే నుంచి ఇలా బియ్యం అయితే చేతికి వస్తాయి. దాని నుంచి మనం అన్నం వండుకుంటున్నాం. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం, రైతన్నని గౌరవించండి.